Hey guys, నమస్తే and welcome to Hit TV. Salaar నటిస్తున్న భారీ బడ్జెట్ మూవీ కల్కి. ఈ చిత్రం క్లైమాక్స్ గురించి ఓ ఆసక్తికరమైన విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. Prabhas సలార్ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. మరి ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయింది కూడా. మరి చాలా సంవత్సరాల తర్వాత Prabhas కు హిట్ రావడంతో ఫ్యాన్స్ సంబరాలు చేసుకున్నారు. ఇక త్వరలోనే సలార్ రెండో పార్ట్ కూడా రానుంది. అయితే దానికంటే ముందు కల్కి మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. Prabhas కల్కి ప్రస్తుతం most awaiting pan India cinema. భారీ బడ్జెట్, అద్భుతమైన స్టార్ కాస్ట్ తో పాటు ఈ చిత్రం సాంకేతికత, ఇతిహాసాల కలయికగా రాబోతుంది. మరి ఈ చిత్రం క్లైమాక్స్ భారతీయ చలనచిత్రంలో మునుపెన్నడూ లేని గొప్ప దృశ్యంగా ఉండబోతుందని వినపడుతోంది. వచ్చే వారం నుంచి క్లైమాక్స్ షూట్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. క్లైమాక్స్ షూట్ లో Prabhas, కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, deepikapadukone, దిశా పఠాని, Dulquer Salmaan, విజయ్ దేవరకొండ, nani మరికొంతమంది తారలు పాల్గొంటారు. దుల్కర్, విజయ్ దేవరకొండ, nani వంటి పవర్ఫుల్ క్యామియో రోల్స్ ఉన్నాయి. ఇక కల్కి రెండు భాగాలుగా తెరకెక్కుతోందని తెలుసు కాబట్టి కమల్ హాసన్ పాత్ర క్లైమాక్స్ లో పరిచయం చేస్తారట. ఈ చిత్రం మే 9న ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానుంది. ఈ చిత్రంలో Prabhas రాముడి అవతారంలో కనిపిస్తాడు అనే టాక్ వినిపిస్తుంది. ఇదే కాని నిజమైతే క్లైమాక్స్ ఓ రేంజ్ లో ఉంటుందని అంచనా. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.